దేవుడా దేవుడా నీ దయవల్ల అన్ని పరీక్షలు బాగా రాసేసాను ఈ ఆఖరి పరీక్ష కూడా నన్ను కనికరించి నేను చదివినవన్నీ వచ్చేటట్టు చూడు తమ్ముడు కన్నా నాకే ఎక్కువ స్కోర్ వచ్చేటట్టు చూడు దేవుడా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా ఏంటి వినాయకుడు పాలు తాగుతున్నాడా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా భక్తులారా మూఢ నమ్మకాలతో నా మీదే భారం వేసేయకుండా మానవ శక్తిని కూడా నమ్మండి పైకొస్తారు జీవుడా కాపాడు వాటే వండర్ వాటే వండర్ వన్డే ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం లాగా ఎంత నిండుగా ఉందిరా టెన్షన్ ఏమెన్షన్గా టెన్షన్తో చేస్తున్న తొందరగా ఇవ్వండి ఖాళీ బెంచీలకు పాఠాలు చెప్పినప్పుడు మేము కూడా ఇలాగే సిగ్గుతో కూర్చో ఒక వికెట్ అవుట్ రై నీకొచ్చా నాకొచ్చు రా రాయమంటావా

ఎందుకు ఆ ర్యాంకుల మీద ర్యాంకులు కొట్టేస్తున్నావు సారీ రా ఈ ఒక్క సబ్జెక్ట్ లోనే వీకు మిగతావన్నీ నేనే రాసాను రా సార్ ఎవరో బిట్లు కొడుతున్నారు ఏది ఏంట్రా ఇది నాది కాదు సార్ అంటే ఈ అమ్మాయిది అంటావా అమ్మాయిని చూడు ఎంత రాసుకుంటుందో నాకేం తెలియదు సార్ నాకు తెలిసి నీ గురించి నువ్వు అరే పదా నాకేం తెలుసు సార్ పదా ముందు సార్ అమ్మాయి చూడు ఎంత బుద్ధిగా రాసుకుంటుందో స్లిప్లు చూసి రాయట్లేదు సార్ గైడ్ చూసి రాస్తున్నావా thank you copy and let me copy and let me do all the things right here. hey copy and let me copy let me do all the things right now transferring the data and the new files let me get the feedback on my cool eyes so that I can write all the things that I see all you gotta do is come on copy ఏంటో ఎక్కడో చూసి రాస్తున్నావు మద్రాస్ అయి కదా సార్ ఓహో అయితే మద్రాసు వంకే చూసిరాయి బెటర్ ఏం తట్టట్లేదా స్టోరీలు మాత్రం బాగా చెప్తావు టైం అయిపోతుంది చూడు ఇంకా బోల్డ్ టైం ఉంది సరే రాద్దాం ఆ పెన్ ఎందుకు పెన్నుతోనే రాస్తారు తెలుసా తెలుసు ఇది కూడా తెచ్చుకోలేదన్నమాట మళ్ళా యుద్ధానికి వెళ్తున్నట్టు బిల్డప్ సార్ అడిషనల్ అడిషనల్ ఇంకోటి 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 విడిపి ఎప్పుడన్నా మిగిలితే నాకు ఆ ఛాన్స్ లేదులేండి త్రీ అవర్స్ సింగల్ హ్యాండ్ సింగల్ పని ఫటాఫ్ త్రీ అవర్స్ కదా హాఫ్ ఓరీ నైస్ బాయ్ ఏం హైటెక్ కాపింగ్ సెటప్ చేశారా శాటిలైట్ రిసీవరు లైవ్ ట్రాన్స్ఫర్ మర్యాదగా నేను చెప్పించేయండి లేకపోతే ఓసా లెక్క పెడతారు ఏం చేయాలి చెప్పండి బాస్ చెప్పండి హ్యాపీగా కాపీ కొడుతున్న మీ హైటెక్ బ్యాచ్ ఆన్సర్ షీట్లు కరెక్ట్ అయిపోవాలి రండి అమ్మ దొంగలా ఎంత హైటెక్ కాపీ చేశారా ఎలా రాసా నువ్వు ఎలా రాసా బానే రాసాను అయితే నేను బాగా రాసినట్టే మీనా నీతో కొంచెం మాట్లాడాలి ఈ నాలుగు సంవత్సరాలు చాలా తొందరగా గడిచిపోయాయి కదా తొందరగానా భలే వాడివే నాకేమో చాలా ఏళ్ళైపోయినట్టుంది ఈ రోజుతో మనం విడిపోతున్నాం ఐ మీన్ అందరం విడిపోతున్నాం కదా అవును మరి కానీ ఎల్లుండి ఫేర్వెల్ పార్టీలో కలుసుకుంటాం కదా నేను ఉండటం లేదు ఈ రాత్రికే మా ఊరు వెళ్ళిపోతున్నాను అందుకే నీతో ఇప్పుడే మాట్లాడాలనుకుంటున్నాను నిజం ఈ రోజుతోనే ఆఖరు మళ్ళీ మనం కలం అంటే నాకు నీతో మాట్లాడాలనుంది కానీ ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలియడం లేదు అయినా ముందు నువ్వే ఏదో చెప్పాలనుకున్నావు కాబట్టి నువ్వే చెప్పు అది ఏంటంటే సినిమాకి మర్చిపోయారా ప్రోగ్రామ్ సరే బయలుదేం టైం అయింది సారీ నేను రావట్లేదు ఏ ఈ రాత్రికే ఊరెళ్ళాలి నువ్వెక్కవే నేను రావట్లేదు మీరు వెళ్ళండి ఇద్దరు రావట్లేదేంటి ఏంటి సెపరేట్ గా సెటప్ చేసారా నోటికి ఏదొస్తే అది మాట్లాడేటివేనా నోటికి వచ్చింది మాట్లాడక దాచుకొని మాట్లాడటం మనకు అలవట్లేదు వస్తున్నావా రావట్లేదా సరే పద నువ్వురా నిజమే రా ఈ రాత్రికి ఊరు వెళ్తున్నాడు ఓకేరా మండి ఎప్పుడో ఎక్కడో ఓకే బాయ్ తీసుకోండి థ్యాంక్ యూ నమస్కారం సార్ నమస్తే సార్ నమస్తే మంచిగా ఉన్నారా జర మన పేపర్లు ఇస్తే ఎత్తుకోపోతా మేడం గారు ఆ ఫైల్స్ వస్తున్నారు ఇంకొంచెం టైం పడుతుంది ఇంకా పడుతుంది టైం ఎక్కడా నమస్తే మేడం జర మా పేపర్ల మీద సైన్ చేస్తే మేడం గోపాల్ రియల్ ఎస్టేట్ గోపాల్ గోపాల్ రియల్ ఎస్టేట్స్ ఆ బేగంపాట ప్లాన్ కోసం ఓ అదా మీకు ఆ సెవెంత్ ఫ్లోర్ పర్మిషన్ ఇవ్వడం కుదరదండి అంతేకాదు ఐదు ఆరు ఫ్లోర్లు కూడా మీరు బాల్కనీలు చాలా ఎక్స్టెండ్ చేసి కట్టారు సిమెంట్ కూడా చాలా నాసిరకం వాడారని మా ఇంజనీర్ల రిపోర్ట్ సో ఆ సెవెంత్ ఫ్లోర్ విషయం పక్కన పెట్టి ముందా ఫిఫ్త్ సిక్స్ ఫ్లోర్లు పడగొట్టి బాగా కట్టించండి మాట్లాడేది మేడం నరకడం తప్ప మాట్లాడడం చేతగానోళ్ళు క్షమించండి అనవసరంగా గోడుతో పోయేదానికి గొడ్డల దాకా తెచ్చుకోవడం చిన్న సంతకం మీకు ఎంత కావాలో చెప్పుండ్రీ సెటిల్మెంట్ చేసుకుందాం కమిషనర్ గారు ఇక్కడ ఎవరో రియల్ ఎస్టేట్ గోపాలంట సంతకం కోసం బెదిరిస్తున్నాడు ఓకే రియల్ ఎస్టేట్ గోపాల్ గారు ఆపోజిట్ ఆపోజిట్లో నిరాని కేఫ్ లో సెటిల్మెంట్ చేసుకుందాం మూడింటికి వచ్చేయండి మంచిది మేడం వస్తా నమస్తే మేడం నమస్తే కూర్చోండి పర్లేదు ఇక్కడ కూర్చుందాం రండి మేడం చాయ్ చెప్పమంట్రా ఇప్పుడే తాగాను మా ఆఫీస్ కూడా ఇక్కడి నుంచి వస్తుంది ఇప్పుడు నచ్చారు మేడం లేకపోతే ఏంటి మేడం ఆ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే జీతం ఏ మూలకు మీకు మీకు చదువుకుంటున్న బిడ్డలు పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఉంటారు కదా ఇదిగో తీసుకోండి మేడం ఇందులో యాభై ఉన్నాయి అన్నట్టు వీడు మా అబ్బాయి నువ్వన్నట్టుగా చదువుకుంటున్నాడు జనరల్గా ఇలాంటి విషయాలన్నీ వీడే చూసుకుంటాడు మీరు మీరు చూసుకోండి నాకు అవతల ఆఫీసులో బోల్డ్ ఉన్నాయి వస్తాను అవునరా ఈ హోటల్లో పాయా కూడా చాలా బాగుంటుందనుకుంటాను కొంచెం రుచి చూపించరాదు ఈరోజు సర్వీస్ క్లోజ్ చేసి జీ దాంట్లో యాభై ఉన్నాయి డ్యామేజ్ ఖర్చులు కొంచెం లేలో బాయ్ ఈ దెబ్బతో మా ఆఫీస్ లో మా పరపతి బాగా పెరిగిపోయిందిరా ప్యూన్ దగ్గర నుంచి దాకా ప్రతి మీద ఆఫీస్ లో పన్నెండు బట్టి గాని నీ లైవ్ యాక్షన్ మిస్ అయ్యే వాళ్ళం కాదరా ఈ సారి ఎవరినైనా నాలుగు పీకినప్పుడు మా కబురు పెట్టరా చూడాలి ఎక్కడైనా కొడుకు గొడవ పెట్టుకొస్తే పేరెంట్స్ మందులిస్తారు మీరేమో మందులేస్తున్నారు అసలు మీరు నువ్వు అసలు మా కూతురువేనా ఈ రోజుల్లో వీళ్ళలాంటి వాడు ఇంటికొకడు ఉంటే గానీ పనులు జరగవు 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 అంటే వీడిని ఒక రౌడీలా తయారు చేస్తారా ఇది ఇంతటితో ఆగదు కదా ఆ దెబ్బలు తిన్నాడు గమనుంటాడా రేపు ఇంకొంతమంది రౌడీలు వేసుకొస్తాడు వేసుకొస్తే వీడు నలుగురు నేసుకుని వెళ్తాడు చాలకపోతే మేము తలో కర్ర పట్టుకుని జాయిన్ అవుతాం దేవుడా వీళ్ళ నువ్వే కాపాడాలి నీలాగా ప్రతిదీ మేము దేవుడి మీద భారం వేసే మాకు చేతనైంది మేము చేస్తాం నానా ఈ బీసీ నాటిదంతా ఉంటే మనం కూడా పురాణ కాలం కిలిపోతాం అర్జెంటుగా దీనికి ఒక చూసి బయటికి పంపించండి ఈ ఫాస్ట్ జనరేషన్ మనం ముందు పోదాం ఫ్రై చిన్నాడు అయిన ఈ తండ్రి బాధ్యత మా బాగా గుర్చేసేవరా ఎలాగో దీనికి ఫైనల్ ఎగ్జామినేషన్స్ కూడా అయిపోయినాయి కదా ఓ మంచి సంబంధం చూసి చేసేస్తే సరే అవునవును అరే సిగ్గుపడుతుంది అరే మీనాక్షి పెళ్ళి కూతురాయనే మా మీనాక్షి పెళ్లి కూతురాయనే పిప్పి డుమ్ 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 పిప్పి డుమ్ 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 పిపిపి డూమ్ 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 ఆగండి ఏంటే అంతలా వచ్చావ్ కంపటీస్ ట్విస్ట్ ఏమవ్వా కదా ఆ చేసేదేదో తొందరగా చేసేయండి వీడి గోడె తప్పుతుంది ఆ ది గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది వెంటనే ఏదైనా మ్యారేజ్ బ్యూరోని కాంటాక్ట్ చేస్తే బెటర్ కదా ఆ ఇలాంటి బ్యూరోల్ని ఇంటర్నెట్ ని నమ్ముకోవడం అంత మంచిది కాదు ఏదైనా మనాలలోనే దగ్గర సంబంధం చూస్తే మంచిది ఇలాంటి మంచి చెడ్డలు చూడటానికి మా అక్కయ్య ఉంటే ఎంత బాగుండేది ఏ పోయిందా ఏంట్రా ఆ మాటలు లేకపోతే ఏంటి నాన్న ఈ మధ్య మీ అక్క ఉత్తర ముక్కన రసవ కనీసం ఎలా ఉందో కనుక్కున్నా లేదురా ఆ మధ్యన వాళ్ళ ఊర్లో కరువుచ్చిందన్నట్టుగా గుర్తు ఆ ముక్క కనీసం తనైనా రాసింది కాదు అవును కమలా అక్కై దగ్గర నుంచి ఆకృత్వం వచ్చింది దానిలో కొత్త అడ్రస్ ఉందేమో చూడు ఇవి చూడు ఇదే ఆకర్ అనుకుంటా ఇది ఓపెన్ కూడా చేసినట్లేదు ఈ చేతిరాత అక్క నానే ఉంటాం కాదు మీ అక్క దగ్గర నుంచి మరీ ఫాస్ట్ జనరేషన్ అయిపోయి సంవత్సరం క్రితం వచ్చిన లెటర్ ఓపెన్ చేసి తీరుకు కూడా లేకుండా పోయింది చిరంజీవి ఆనందరావుకి మీ అక్క ఆశ్రదించరా అనేది పిల్లలు మీరు క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను మీ బావ పోయిన దగ్గర నుంచి ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంది దానికి తోడు మనిషిని పాము కాటేసినట్టు మన ఊరిని కరువు కాటేసింది వర్షాలు లేక పొలాలన్నీ బీడివారిపోయాయి వానలు పడాలని మొక్కను దేవుడు లేడు గొడ్లు కూడా సరైన తిండి లేక ఎముకలు గూళ్ళైపోయాయి అందరూ ఊరు వలసిపోతున్నారు నేను కూడా పక్క ఊరికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను ఖర్చులు కొంచెం ఇబ్బందిగా ఉంది ఏమనుకోకుండా వేలు ఉంటే వేలుంటే అని ఈ ఉత్తరం రాస్తున్నాను అమ్మా నాన్న గుర్తుగా మిగిలిపోయిన పొలం అమ్మటానికి మనసు రాక నిన్ను అడుగుతున్నాను వెంటనే ఏ విషయం తెలియజేస్తావు ఎదురు చూస్తూ మీ అక్క పార్వతి ఏంటన్నానైతే రక్తం పంచుకు పుట్టిన అక్క సంగతి కూడా పట్టించుకోలేనంత ఫాస్ట్ జనరేషన్ అయిపోయింది మీనాక్ష అన్నట్టు ఆ బీసీ నాటికి పోవటమే బెటర్ హలో రేపు నువ్వు కూడా అంతే నాయనా ఇప్పుడేమో పీపీపీ అని తోకలు తిరుగుతున్నావే రేపు ఆ డుం కాస్త అయిపోతే నేను కూడా కనపడను ఎప్పుడు నీ పెళ్ళం నీ పిల్లలు నీ ఆస్తులు నీ గొడవతావా నానా దీని ముక్కుకు తాడేయాలంటే నీ అక్క మంచాలు చూస్తానో కదా ఎక్కడున్నా తన్ని నేను తీసుకొస్తాను తన్ని తీసుకొస్తావా తన్ని తీసుకొస్తాను ఇక్కడ కావురి పార్వతమ్మ గారి ఆ సందులో రామాలయం పక్కన తమ్ముడు నేను ఈ తమ్ముడిని కాదత్తా నీ తమ్ముడు కొడుకుని చూస్తే మా తమ్ముడు తలుపుకొచ్చాడు ఇక మీదటి ఇలా గుర్తొచ్చినప్పుడే తలుచుకోవటం కాదు ఇక నువ్వు నీ తమ్ముడు దగ్గరే ఉంది కానీ బయలుదేరు ఏరా గుర్తొచ్చినప్పుడు మాత్రమే తలుచుకునేది నేనా మీ నాన్నరా బాధే అత్తా నీ తమ్ముడు కూడా చాలా బాధపడుతున్నాడు ఆ గవర్నమెంట్ ఉద్యోగం సంగతి నీకు తెలీదు బండి చాకరీ అనుకో ఇక నీ తమ్ముడు లాంటి సిన్సియర్ ఆఫీసర్ అనుకో ఇల్లంతా పనులు దానికి మీ మరదలు కూడా తోడైంది ఇద్దరు బిజీ బిజీ చదువులతో మేం బిజీ మా ఇల్లంతా బిజీ బిజీ ఇక మా ఊరు సంగతి అయితే మొత్తం గజిబిజీ ఎవరెంత బిజీ అయినా తోబుట్టుల మధ్యన బిజీ అనే మాట రాకూడదని నేను వచ్చాను నా మంచి అత్తయ్య కదూ మనసులో ఏం పెట్టుకోకుండా బయలుదేరు ఇంకా ఈ నాటు మందులతో పనేంటత్తా నీ తమ్ముడు నిన్ను పెద్ద ఆసుపత్రిలో చూపించాలని చూస్తుంటేను ముందును బయలుదేరు నేనేమైపోతే మీకేంట్లేరా మీర బిజీ బిజీ ఊళ్ళోనే హాయిగా ఉండండి ఇదేంటి నేను మాట్లాడిస్తున్నాను నువ్వు మాట్లాడకపోతే ఎలా అత్తా ఆడపిల్ల కమ్మ మీద ఆశా మగపిల్లాడికి అత్త మీద ఆశ నేనేమి నీకోసం ఆడపిల్లని కనలేదుగా కనేసున్నా పోయేది దాన్ని నేనే పెళ్ళాడేసి నీకు తోడుగా ఇక్కడే ఉండిపోయేవాడిని అప్పుడు అని నేను ఆడేవాడిని చెప్తున్నాను కదత్తా మీ అక్క తమ్ముళ్ళ మధ్యన ఉంది చాలా చిన్న గీత మన ఇంట్లో పెద్ద దిక్కు నువ్వే కదా నీ తమ్ముడే మీనాక్షికి దగ్గర సంబంధం చూస్తే బాగుంటుంది అంటున్నాడు ఆ మంచి చెడ్డ చూడాలంటే మాకు నువ్వు దప్ప చూడలేదు చూడలేదత్తా నీ తమ్ముడు నీకే అపనప్ప చెప్పాలనుకుంటున్నాడు అట్టయితే అదేరా కుర్రాడు కూడా బాగా ఇంద్రవల్లిలో ఉంటారు అయితే మనం హైదరాబాదు ఆ నా తమ్ముడి కూతురు పెళ్లి నేను కాక మరెమర్ రా చేసేది నేను బండి కట్టించుకుంటాను కొంచెం ఆకరా ఏదైనా తిని వెళ్లిదు తింటానంత నువ్వు రేడియో రేడియో అత్తా ముందు నువ్వు పద సామాన్ నేను తీసుకొస్తాను కదా ఇక్కడ సద్బాట్లు ఉంటే తర్వాత నానొచ్చేస్తారు సరేనా బయలేరు

ఏమైంది పార్వతమ్మా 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 అయ్యో ఎంత ఘోరం జరిగిపోయింది పడిపోయింది అరే కొండయ్య పార్వతం చచ్చిపోయింది అయ్యో ఎంత పని జరిగింది ఇన్ని రోజులు తమ్ముడు తమ్ముడు అని కలవరించింది ఆ తమ్ముడు రమ్మని పిలిచినప్పుడే ఆ దేవుడు కూడా పిలుపునిచ్చాడు పాపం మా నాన్నగారి సంతానంలో నేను తప్పింకెవ్వరూ మిగల్లేదు అయిన వాళ్ళందరూ వెళ్ళిపోవటంతో మీరందరూ ఉన్నా కూడా నాకంటూ ఎవ్వరూ లేరనిపిస్తోంది మీ అక్కయ్య కళ్ళల్లో కూడా ఇదే చూశాను కాకపోతే తను పోయాక నువ్వు ఎవరు లేరని ఫీల్ అవుతున్నావు మనందరం ఉండి కూడా తన ఒంటరితో అనుభవించింది పోయేటప్పుడు కన్నీళ్లు కార్చడానికి నానే వాళ్ళు ఎవరు లేకపోవటం చాలా దురదృష్టం నాన్న హగాడికోడే పరిస్థితి రాకూడదు తెలుసో తెలియకో నాన్ను చాలా తప్పు చేశాడనిపించింది ఎంత మెకానికల్ లైఫ్లో పడిపోయినా తోబొట్టు నిర్లక్ష్యం చేసుకొని పోగొట్టుకోవటం మహాపాపం కళ్ళు తెరుచుకొని చూస్తున్నట్టుగానే పోయిన అత్తే చివరి చూపు ఈ శాశ్వతంగా నా పిచ్చి పిచ్చి వేషాలు లేకుండా అటు ఇటు దిక్కులు చూడకుండా ఎక్కాల్సిన ట్రైన్ మిస్ కాకుండా జాగ్రత్తగా ఎక్కండి ఇక్కడ ట్రైన్ ఎక్కువసేపు ఆగదు ఆ టైంలో నేల కోసం దేనికోసం కిందికి పరిగెత్తకుండా ముందే వాటర్ బాటిల్లో నీళ్లు నింపు నేడు చెప్తూంటే యూస్లో కూర్చుంటావు లేడీస్ కంపార్ట్మెంట్ లో ఎవరన్నా మగవధ ఊకుతుంటే టీటీ కంప్లైంట్ చేయి అర్థమైందా ఇది మన ఊర్లో కాదు ఈ ఊర్లో పోకిరి విధములు ఎక్కువ ఏదో మంచి కోర్సు కదా అని ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయించడానికి ఇక్కడికి తీసుకొచ్చాను రిజర్వేషన్స్ కూడా అలాగే ముందు మాకు తర్వాత ట్రైన్లో లో మీకు వీళ్ళేం చిన్న పిల్లలు ఏంటర్ అవు గారు మన ఆడపిల్లలంతా ఒకటిగానే ఉన్నారు కదా ఏమిటి ఒకటి ఉండదు యూస్లెస్ పిల్ల ఇష్టం వచ్చాడు ప్రవర్తిస్తే కుదరదు నేను చెప్పినట్టు వినాలి లేకపోతే తోలు వదిలిస్తాను ఇతనిసారి కూడా నేను ఇలాగే చెప్పాను నువ్వు వెళ్ళలేదు ఈసారి వినకపోయావో నదికి పారేస్తారంతే జాగ్రత్త ఎల్లం కొట్టిన నిలబడతామంటే చెప్పింది వినబడతాం లేదా ఇదో ట్రైన్ ఆగినప్పుడల్లా ప్రతి స్టేషన్ లో ఎక్కండి అర్థమైనవి కొనుక్కు తినందు నేను ఎక్కడ మన ఊళ్ళో స్టేషన్ లో సిద్ధంగా ఉంటాను పది రూపాయలమ్మా ఇదేంత ఇదిగో ఈ చిన్నది ఎంత ఆయాపిల్ కూడా అంతేనా ఏదైనా ఒకటే ఇదిలా ఉంది <laughs> బైక్ మీద కూర్చున్నాడే వెంటనే తిరిగి చూడండి ఓకే నెమ్మది కంటే చూడండి ఎలోనడు ఎలో ఉన్నాడు ఆ అర్జన్ రాజ కుమార్ ఎలా ఉన్నాడే ప్రస్తుతానికి అలాగే ఉంటాడు ఇంకా సేపట్లో మెంటలేక్కి పోతాడు పాకెట్ మనీ సరిపోదు కానీ భలే ఉందరా ముక్కు పుడక అన్నయ్య వైతే కొనిపెట్టేవాడివి తమ్ముడు కదా నేనే నీకేదా కొనిపెట్టాలి మనం వేరే ఊరి నుంచి వచ్చామని తెలియదు బాపు ఈసారి మనం హైదరాబాద్ వచ్చేసరికి గడ్డాలు పెంచుకుని దేవదాసలు రూపా అచ్చుడు